ఫస్ట్ లైనింగ్ పెట్టుకోవాలి. లైనింగ్ మీద మెయిన్ క్లాత్ రివర్స్లో పెట్టుకోవాలి. ఈ బకరానికి ఇట్లా వేసుకోవాలి. బకరం వైట్ కలర్ కదా, అందుకని ఏర్పడుతుందని ఇట్లా వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా ఉంటుంది. మనం బకరం కట్ చేసిన పక్క దానికి వెళ్ళి కుట్టుకోవాలి. ఈ మూలలు కూడా ఇట్లా కరెక్ట్గా తిప్పుకోవాలి. ఈ మూల కూడా బకరం పక్కకే రావాలి కుట్టు. ఈ మూల కూడా మిస్ కావద్దు కొంచెం కూడా. చూడు, ఇట్లా కుట్టినాం కదా మనం కట్ వర్క్. కుట్టిన తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. మనకి నెక్ ఇగో ఇక్కడ వరకు కదా, ఇట్లా కట్ చేసుకోవాలి. ఏం కాదులే, ఆఫ్ అయితే మళ్ళీ అటాచ్ చేస్తాను నేను కానీ వీడియో ఆఫ్ అయితే. ఇది తీసేయాలి. తీసేసి ఇగో ఈ కటింగ్స్ పెట్టుకోవాలి ఇట్లా. మనకు కటింగ్స్ పెట్టుకుంటేనే అది తిరుగుతుంది కదా. ఈ టైప్లో పెట్టుకోవాలి.
ఈ టైప్లో. రివర్స్ చేసేటప్పుడు చూడు. ఇప్పుడు ఇగో ఈ క్లాత్ ఇట్లుంది కదా, ఫస్ట్ ఏమో లైనింగ్ ఉంది, దాని మీద మెయిన్ క్లాత్ ఉంది, మెయిన్ క్లాత్ రివర్స్లు ఉంది, పైన ఇట్లా నార్మల్ లైనింగ్ బకరం ఇట్లుందిగా బకరం లైనింగ్. దీన్ని మనం ఇట్లా రివర్స్ వేసినప్పుడు ఇప్పుడు ఎట్లుంటుంది అనేది చూద్దాం. ఇటు రివర్స్ వేసి ఇప్పుడు ఇట్లా రివర్స్ వేసినప్పుడు మనకు కింద మెయిన్ లైనింగ్ ఉంది, తర్వాత బకరం, తర్వాత బకరం లైనింగ్, ఇప్పుడు మెయిన్ క్లాత్. ఇట్లా వేయడం వల్ల మనకి ఈ వైట్ కలర్ కనబడదు, ఏ కలరు లైనింగ్ ఉంటే ఆ కలర్ కనబడుతుంది. ఇగో వీటన్నింటినీ ఇగో ఇట్లా అనుకోవాలి, వేళ్ళతోని పూర్తిగా అనుకోవాలి ఇట్లా. ఓకేనా? ఇవన్నీ ఇట్లా కరెక్ట్గా అనుకోవాలి. ఇప్పుడు చూడు ఎట్లా వచ్చిందో. మెయిన్ లైనింగ్ కింద ఉంది, ఇది బకరము పైన లైనింగ్. ఎందుకంటే మనకి తెల్ల తెల్ల కనబడకుండా ఉంటుంది ఇట్లా వేసుకోవడం వల్ల. దీనికి కూడా మళ్ళీ ఇట్లా స్టిచ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇట్లా స్టిచ్ చేసుకున్నాక దీన్ని కూడా మళ్ళీ ఇట్లనే వదిలేయద్దు. దీన్ని ఇట్లనే వదిలేయకుండా ఇట్లా ఒక కుట్టు పెట్టుకోవాలి మనం, ఖచ్చితంగా కుట్టేసుకోవాలి ఇట్లా
లైనింగ్కి.
లేకపోతే ఇది ఇట్లా లేస్తుంది కదా, కొన్ని రోజులు అయినాక లేసి ఇట్లా మీదికి పడిపోతుంది.
అవునవును. అవును.
ఇటు.
ఇట్లా కుట్టేసుకుంటే మనం ఇట్లా లైనింగ్కు కుట్టేసుకుంటే ఇక ఇట్లా వస్తుంది. లైనింగ్కు మాత్రమే కనబడుతుంది, పైనకి ఏం కనబడదు. పైనకి నీట్గా ఉంటుంది, ఇట్లా లేవకుండా ఉంటుంది పిండినప్పుడు. ఇప్పుడు మనం దీని మీదకి వెళ్ళి ఒక కుట్టేసుకోవాలి పైనుండి. ఆ కుట్టు కూడా ఇట్లా కార్నర్ దగ్గర రావాలి. అయిపోయింది.